హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత. బుధవారం వి.ఐ.పి విరామ సమయంలో తిరుమల శ్రీవారిని దర్శించుకున్న శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి కుటుంబ సభ్యులు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నూతన NDA ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 40 రోజులు అయ్యింది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలు అవుతుందన్నారు. అదేవిధంగా త్వరలోనే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు పేదలకు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించే విధంగా కృషి చేస్తున్నారని బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు సీఎం చంద్రబాబు నాయుడుకి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని ఆయన తెలిపారు. ఆలయం వెలుపల బొజ్జల సుధీర్ రెడ్డితో చిన్నారులు సెల్ఫీలు దిగుతూ ఆప్యాయంగా పలకరించారు.
పొద్దున్నే స్వామివారిని దర్శనం జరిగింది. నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత NDA ప్రభుత్వం పాలన అనేది ఈ 40 రోజులు అయింది. ఇప్పుడు పాలన అనేది ఏ రకంగా మారింది, ఏ రకంగా కష్టపడుతూ మీరు చూశారు. స్వామివారి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోని, అలానే ఎవరైతే మనం ఎవరికైతే మాట ఇచ్చామో పేదవాడికి అంది చెందాలని స్వామివారిని మొక్కుకొని, అట్నే కాళహస్తి ఈశ్వర దయ వల్ల, బాబా దయ వల్ల అందరూ కూడా చల్లగా ఉండాలని అనుకుంటూ, అట్లనే ఆగస్ట్ 15 నుంచి మరి ఫ్రీ బస్ స్కీమ్ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో మా అక్క చెల్లెళ్ళు సో వచ్చి మరి ఆ దర్శనాన్ని కూడా జిల్లా వైడ్ ఎక్కడ కూడా రావచ్చు ఫ్రీగా, అది కూడా చెప్తున్నాను. అలానే అన్నా క్యాంటీన్ కూడా పేదవాడికి తిండి పెట్టే అవకాశం నాడు గవర్నమెంట్లో ఆయనకి లేకపోయినా ఈ గవర్నమెంట్ స్వామివారు మాకు ఇచ్చారు. తప్పకుండా అవన్నీ కూడా చక్కగా నెరవేర్చి ముందు తీసుకుపోతామని తెలియజేసుకుంటున్నాను. అందరూ
పెళ్ళిళ్ళు ఇల్లు కళ్యాణ మండపాల్లో.
పోనీ. హలో, కొండపేరు నాకు 10 నిమిషాలు కార్లు పనిచేస్తాను.
ఎక్కడ?
నా వెనకాల వెనకాల నా తగులుతుంది సీట్లు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.